వాజేడు ఎస్ఐ సిహెచ్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ముర్మురు కాలనీ గ్రామ శివారులో అటవీ ప్రాంతంలో ప్రభుత్వ నిషేధిత గుడుంబ తయారు చేస్తున్నారని సమాచారం అందడంతో తనిఖీలు నిర్వహించగా అక్కడ గుడుంబ తయారు చేస్తున్న Tellam Harish son of Lakshmaiah, Chinta Sammaiah son of Ramaiah, Tati Shukram son of Narayana fourth one, ఇక నక్క చంద్రశేఖర్ సన్ ఆఫ్ గణపతి, ఇక ఐదో వ్యక్తి తెల్లం లక్ష్మయ్య సన్ ఆఫ్ భీమయ్య, కురసం శ్రీను మరియు సన్ ఆఫ్ బాలయ్యలను అరెస్టు చేశారు. ఇక దాదాపు 40 లీటర్ల గుడుంబ కలిగిన క్యాన్ బాటిళ్లను పట్టుకుని పారిపోవుటకు ప్రయత్నించగా ఆరుగురు వ్యక్తులను పట్టుకుని వారి దగ్గర ఉన్న గుడంబాన్ని స్వాధీనం చేసుకున్నారు. 50 లీటర్ల డ్రమ్ములు, 42,100 లీటర్ల డ్రమ్ములు మరియు 20 మొత్తం 62 డ్రమ్ముల నిండా బెల్లం పానకం, అందాజా 4,100 లీటర్ల బెల్లం పానకం పారబోసి డ్రమ్ములను గుడంబ తయారీకి సంబంధించిన సామాన్లను ధ్వంసం చేశారు. అనంతరం నిందితులను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి వారిపై కేసు నమోదు చేసి మండల ప్రజలు ఎవరైనా గుడుంబ తయారు చేసిన బయట నుండి తెచ్చి అమ్మటం చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని వాజేడు ఎస్ఐ సిహెచ్ వెంకటేశ్వర్లు హెచ్చరించారు. గుడుంబ గురించి సమాచారం తెలిసినట్లయితే పోలీసు వారికి తెలియజేసి సహకరించాలని కోరారు.
ఈడ కూడా ఉంది, దీని వెనక మూత తమ్ముడు. చెట్ల మూతుంది.